ఈమె Pulivarthi Sudhareddy press meet. TP. Okay ఓకేనా, వచ్చేసారు, దగ్గరలో ఉన్నారంట.
ప్రజానేత పులివర్తి.
Madam time అవుతుంది, బులెటిన్ టైం అవుతుంది, బులెటిన్ టైం అవుతుంది, బులెటిన్ టైం అవుతుంది, బులెటిన్ టైం అవుతుంది మేడం. కదులు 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 కదులు, టైం అవుతుందంటే రావాలి.
ప్రజాక్షేత్రమే తెలిసిన వాడు ప్రజాక్షేత్రం.
రూలింగ్ లో ఉన్నాం, పోరాడాల్సిన పనుల, కొట్లాడాల్సిన పనుల ఉన్నది ప్రశాంతంగా మాట్లాడుకుందాం.
జనరల్ కాదన్నా, మెయిన్ ఆడియో ఇది.
ఇక్కడ రమ్మంది ఏదో ధర్నాలు చేయడానికో కాదు, హ్యాపీగా ఉండేది చెప్పాలి. సో మీరు ఎవ్వరు కూడా అరుచుకోకండి, ఏం చేయదు, కూల్గా నిల్చుందాం. ఇవ్వాల్సిన మెసేజ్ అతని చెవులకి బాగా ఎక్కాలా, పబ్లిక్ వినాలి కాబట్టి మైక్ అడిగి కూల్గా ఉందాం అంతే. ఏమైందో ఓకే. ఇంతకీ చెవిరెడ్డి గారు రాలేదా? చెవిని రాలేదా? ఫోన్ చేస్తామా? ఎందుకంటే మన కోసం పెట్టుకుంది కాదు కదా ఇది, మనకు చాలా పనులు ఉన్నాయి.
ఎవరైనా ఫోన్ నెంబర్ ఉంటే కూడా ఇవ్వండి అన్న, నేను చేస్తాను ఖచ్చితంగా. నా ఫోన్ ఇవ్వండి. అతని నెంబర్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, నెంబర్ చెప్పండి అమ్మా. 96766 99999. దేవుడి పాట చేసేంత పాపాలే. కట్ చేస్తే ఎట్లా? అయ్యో అన్న కట్ చేస్తే ఎట్లా? కట్ చేస్తే ఎలాగా?
సరే కసర కానీ ఎందుకు కట్ చేసి
లేదన్నా రాసేసుకుంటే ఎట్లా? మళ్ళీ ఇటు రాకపోతే ఎట్లా?
కట్ చేసా.
వస్తే ఇక్కడ ఇక్కడ నిలబడుకుంటే ప్రెస్ వాళ్ళు ఉంటారు, చెప్తాం కదా.
అతను రాడు కానీ.
ఇక్కడున్న పాత్రికేయులకు అందరికీ నా నమస్తే. అండ్ ఎన్నో పనులున్నా బిజీగా ఉన్నా రమ్మన్న టైంకి అన్న వాళ్ళందరూ వచ్చారు, కానీ రావాల్సిన వ్యక్తి అయితే రాలేదు. అన్న సూటిగా రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు ఆడవాళ్ళని అవమానిస్తూ ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేశారు. ఇప్పుడు చెవిరెడ్డి గారిని అడుగుతున్నా, చేతగాలేదా అన్న? నాని గారిని ఢీ కొట్టడానికి చేతగాలేదా? నాని గారిని ఢీ కొట్టాలా? నాని గారు ఎమ్మెల్యే ఇక్కడ, నేను కాదు. నాని గారిని ఢీ కొట్టలేక నా గురించి తప్పుడు వార్తలు రాస్తే సమాధానం చెప్పాలా లేదా? ఇక్కడ మేము కూడా 5 సంవత్సరాలు ఉన్నాం. మీ సతీమణి గురించి ఎప్పుడు మాట్లాడలా. ఆస్తుల చిట్టా చాలా ఉంది మీ సతీమంది, చాలా ఉంది. ఇది తక్కువ, ఇది శాంపలే, కానీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తా. నేనే షాప్ షాప్కి డిస్ట్రిబ్యూట్ చేస్తా. మీకు కూడా ఆ సదావకాశమే నేను ఇచ్చా. రండి, నా పైన నేను లంచం తీసుకున్నానని అభియోగం చేశారు. అది మీ అఫీషియల్ పేజ్లో పెట్టుకున్నారు. పేపర్ రాతలు నేను పట్టించుకోను. సాక్షి రాతలు తల రాతలు మార్చేటట్టుంటే మీ 2 చోట్ల ఓడిపోయి ఇంట్లో కూర్చోరు. మీ తలరాతలు మారి 11 మంది ఉండే చోట ఉంటారు, 164 మంది ఉన్న చోట ఓడిపోయి ఇంట్లో కూర్చోరు. సాక్షి రాతలే తలరాతలు మార్చేటట్టుంటే ఈ చంద్రగిరిలో మాకు 44,000 ఓట్లు వేయరు. మీ సాక్షి రాతలే తలరాతలు మార్చేటట్టుంటే జిల్లాలో ఏ వైసీపీ నాయకులు వాడుకోనంతగా నీ ఇంటి పేపర్ లాగా మీరు వాడుకున్నారు. అంత మీ రాతలకి దమ్ముంటే మాకు ఓట్లు వేయరు. కాబట్టి అవి వేస్ట్. నేను అవి వేస్ట్ కూడా మాట్లాడడం, ఎందుకంటే ఇక్కడ చాలామంది పత్రికా సోదరులు ఇంక్లూడింగ్ సాక్షి, నేను మీ పైన కేసులు పెట్టా వృధా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. పాత్రికేయులు పోలీసుల చుట్టూ తిరిగారు లాస్ట్ టైం. ఇప్పుడు కూడా నా సవాల్ ఒకటే, నీ అఫీషియల్ పేజ్లో వైఎస్ఆర్సీపీ పేజ్లో నువ్వు నాకు పోస్టర్ వేసి పెట్టావు.
నానిగారి ఫేసు నా పేరు స్పష్టంగా రాసి, ఆ మాటకొస్తే సాక్షి పేపర్లో కూడా నువ్వు ప్రజాప్రతినిధి అని రాసుకున్నావు, ఎవరు తెలియదు ప్రజాప్రతినిధి. మరుసటి రోజు ఎమ్మెల్యే భార్య అని రాసినావు, ఏ ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే భార్య, ఏ ఎమ్మెల్యే సతీమణి, నువ్వు స్పష్టంగా రాయి. అప్పుడు నేను నీ పేపర్ పైన కేసు వేసే చూసుకోండి. స్పష్టంగా నువ్వు నా పేరు పెట్టి రాయి, నేను మళ్ళీ పేపర్ పైన, ఎందుకంటే అది కూడా టైం వేస్ట్, పేపర్ పైన కేసులు వేసేది. నువ్వు రాయి, అది కూడా అది రాయలే. నీ గ్రూప్లో వెరీ స్పష్టంగా నానిగారి ఫోటో వేసి, నా పేరు నానిగారి ఫోటో క్లియర్గా వేసి, నానిగారి అంటే ఎమ్మెల్యే సతీమణి అంటే నానిగారికి ఉన్నది నేను ఒక్కతే సతీమణి కాబట్టి నేనే రాసావు. నిన్ను రుజువులు తీసుకొని రమ్మన్నా ఇక్కడికి. నేను 50,000 రూపాయలు, 50 లక్షలు ఒక విలేజ్ అంటే నీ మనిషి మళ్ళా అతను మీ హయాంలో ఇచ్చిన ఈఓ గారు, ఒక పంచాయతీ ఈఓ గారికి నీ స్థానం కంటిన్యూ చేయాలంటే ఎమ్మెల్యే భార్య 50 లక్షలు అడిగారని స్పష్టంగా నువ్వు రుజువులతో నీ అఫీషియల్ పేజ్లో పెట్టుకున్నావు, అన్ని గ్రూప్స్లో నువ్వు సర్క్యులేట్ చేసావు. అందుకు మాత్రమే ఇక్కడికి రమ్మని చెప్పాను నేను. వచ్చి రుజువులు ఇస్తే నేను నీకు సమాధానం చెప్తా, వెనక్కి కూర్చొని రాసుకుంటే వృధా. నేను బాగా చెప్తాను వినుకో అన్నా, ఏ రోజైతే చట్టసభల్లో మా బోనమ్మ గారిని అవమానించారో ఆ రోజే మీ పార్టీకి పతనం స్టార్ట్ అయింది. బాగా గుర్తుపెట్టుకో, ఆ రోజే నీ పతనం స్టార్ట్ అయింది. రాష్ట్రం మొత్తం ఆమె కోసం కన్నీళ్లు పెట్టారు, ఒక మహిళని ఇంత అవమానించారని. ఈ రోజు మీ పార్టీ ఓటమికి కారణం అది. ఇదే చంద్రగిరిలో కరెక్ట్గా సంవత్సరం రేపటికి నన్ను తోయించి నా కాలు వించావు నీ తుమ్మల గుంటులో. నువ్వు అమ్ముకున్న మఠం భూముల్లో, నువ్వు కబ్జా చేసుకున్న మఠం భూముల్లో పేదలు ఇల్లు కట్టుకొని ఉంటే కూల్ చేస్తా ఉన్నారని నాకు పిలుపు వస్తే పోతే నన్ను తోయించి నాకు కాళ్ళు వించి కరెక్ట్గా సంవత్సరం అయింది. ఈ చంద్రగిరి నియోజకవర్గంలో నీ పతనం ఆ రోజే మొదలైంది. ఈ రోజు మళ్ళీ చెప్తున్నా, నన్ను నా పైన నువ్వు దాడి చేసే ప్రతిసారి 5 సంవత్సరాలు నువ్వు వెనక్కిపోతావు. ఈ రోజు నువ్వు చేసిన అభియోగం, నన్ను అవమానించిండే తీరు రాబో ఎలక్షన్కి నాంది. నేను పోరాటం చేస్తా. నానిగారు అనేది నానిగారు సమాధానం ఇస్తా ఉన్నారు, నువ్వు మీరు తుడుచుకొని పోతా ఉన్నారు. నువ్వు ఎన్నైనా చెప్పు, నానిగారు సిద్ధంగా ఉన్నారు సమాధానం చెప్పడానికి. నువ్వు మగాళ్ళతో పోరాడుకోవాలి. సమ ఉద్యోగాలు నేను ఎమ్మెల్యే అయితే నువ్వు నాతో పోరాడు. 29లో వస్తానులే, ఎట్టా రెండుగా అవుతాయి కదా, ఓ చోట నానిగారు ఉంటారు, ఓ చోట నేను వస్తాను. నేను ఖచ్చితంగా వస్తాను. నేను 33% మహిళలకే ఉండేది, ఆ రోజు నేను వస్తాను. నువ్వు నన్ను ఎలివేట్ చేస్తా ఉండు, మా పెద్ద ఆయన దృష్టిలో నేను పడతానే ఉంటా, రాష్ట్రం అంతా చూస్తానే ఉంటుంది, ఎస్పెషల్లీ ఈ నియోజకవర్గం కూడా చూస్తూ ఉంటుంది. ఆడాలని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తావా?
19 నుంచి 24 వరకు ఏ రోజైనా నానిగారు కానీ మా కుటుంబం కానీ మీ వైఫ్ గురించి కానీ ఎవరి గురించి మాట్లాడామా? నీకు సిగ్గుగా ఉండదా? 2018 ఏ రోజు మనం చంద్రగిరిలో కాలు పెట్టాము ఆ రోజు నుంచి నువ్వు నా పైన దాడి చేస్తావు. నువ్వు ప్రాణాలే తీయాలనుకున్నావు, నీకు మానాలు తీసే పెద్ద లెక్క కాదు. మాకు అవమానం చేయాలా అండ్ స్ట్రాటజిక్గా ఎప్పుడు అసెంబ్లీ ఉంటే అప్పుడు ఒక సృష్టి తీసుకొని వస్తుంటాం. లాస్ట్ టైం అసెంబ్లీ అప్పుడు నానిగారి గురించి తప్పుడు వార్తలు రాసాం. నానిగారిని పెద్ద ఆయన చీకొట్టారు, పోకొట్టారు అని రాసాం. వర్కౌట్ కాలే. వాళ్ళ కుటుంబం నుంచి వేరు చేయాలనుకుని ఇప్పుడు అసెంబ్లీలో నన్ను కాన్సన్ట్రేట్ చేసినావు. నువ్వు ఇక్కడికి రా, మాట్లాడు. అసెంబ్లీలో ప్రత్యక్షంగా అందరు చూస్తారు కదా, రుజువులు ఇవి ఇట్లా నేను ఇస్తానని చూడు. నీ భార్య మీ సతీమణి అఫిడవిట్, ఎలక్షన్ క్యాంపెయిన్ వేసిన అఫిడవిట్, ఆ అఫిడవిట్లో చూపించిన ఆస్తులు, అమ్మ మైక్ పట్టుకోండి మా ప్లీజ్. ఆ అఫిడవిట్లో చూపించిన ఆస్తులు ఇట్లా పట్టుకోండి, మైక్ పట్టుకోండి మా ప్లీజ్. ఆ అఫిడవిట్లో వేసిన ఆస్తులు, నీకు సూర్యప్రకాశం చెరువులు గిరువులు కబ్జా చేసుకున్నావు చూడు, అవి ఏవి రాయలే. ఇంకా ఇది శాంపుల్ నీకు ఇచ్చిండేదన్నా ఇక్కడ అఫిడవిట్ అన్ని ప్రెస్ వాళ్ళకి ఇస్తా. అండ్ రేపు దీనికి స్టోరీ చెప్పడానికి సిద్ధంగా ఉంటారేమో. ఇంకా చాలా ఆస్తులు ఉంది. మీరు పాత్రికేయులు నమ్మినా నమ్మకపోయినా సాక్ష్యాలు మీకు ఇస్తున్నాం. మీ భూమి యాప్లో వాళ్ళ గురించి సెర్చ్ చేయండి, వాళ్ళ ఆధార్ కార్డు ఎంటర్ చేయండి, వాళ్ళ చరిత్ర మొత్తం వస్తుంది. కుటుంబం అంతా 400 ఎకరాలు పేదల భూములు కబ్జాలు చేసుకున్నది 400 ఎకరాలు లెక్కల్లో ఉన్నాయి. ఒకరు కాదు ఇద్దరు కాదు, కుటుంబంలో ఉండే అందరూ. ఇది మీకు పంచుతాను. అండ్ క్యాండిడేట్గా ఉండే అతను కూడా, ఇతను అసలు చెప్పే అవసరంలా. మన చోట ఒక్క చంద్రగిరిలో కాదు, చుట్టూ వడమాలపేట, ఏంటి రేణిగుంట, పూడిలో ఎన్ని చోట్ల కావాలో అన్ని ఆస్తులు ఉన్నాయి. అవి కూడా అటాచ్ చేశాను. ఇది శాంపుల్ ఫేజ్ 1. నెక్స్ట్ టైం నువ్వు మళ్ళీ ఇలాగొస్తే అన్నా మళ్ళీ ఇంకోటి తీసుకొస్తా. నేను పైకి ఎదుగుతాను తప్ప నువ్వు నన్ను ఏ రకంగా దించలేవు. ఇప్పుడు చెప్తాను వినుకో, నేను పోరాటం దొంగ ఓట్ల వరకే చేశా మీ పైన. ఇప్పుడు కూడా ఆడియోకి మాట్లాడతాను, కంప్లైంట్లు పెడతా ఉంటాను. ఎలక్షన్ కమిషన్ ఈ రోజు కూడా కంప్లైంట్స్ చేస్తున్నా. ఈ రోజు నుంచి మీ ప్రతి దానిపైన, అంటే ఆల్రెడీ నానిగారు ఇచ్చారు, తుడా ఎంక్వైరీ వేయించారు, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. ఆ భయాన్ని బయటకు వస్తున్నాయి, అది ఒక భయం. సో ముందే మా పైన అవినీతి వేసేసేయాలి. మీ కబ్జాలు, మీ ఆస్తుల వివరాలు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. తొందర ఎందుకు?
తొందర ఎందుకు, వెయిట్ చేయండి, కొద్ది రోజులు వెయిట్ చేయండి, మీరు లోపలికి వెళ్ళే టైం కూడా వస్తుంది. అంటే ఈ రోజు అనుకొని ఈ రోజు ఉంటే మా పెద్ద ఆయన వాళ్ళని ఇన్సల్ట్ చేసి అవమానించి డిప్యూటీ సీఎం గారి కుటుంబ సభ్యులను అవమానించిన వాళ్ళు 9 నెలలు మేము వెయిట్ చేయబడలా, వెంట వెంటనే లోపల పడేసాము. పెద్ద విషయం కాదు, మీరు చేస్తారే తప్పుడు అరెస్టులు. అలాగా లే, చట్ట ప్రకారం చట్టం తన పని తను చేసుకుంటుంది. అంటే కాలనీ ఆగిత్యం చేస్తే అవసరం లే, అతని పేరే రూపుమాపుతా ఉన్నాం. ఇక్కడ ఏ పంచాయతీ పేరు ఆ పంచాయతీకి ఇస్తా ఉన్నాం. నానిగారి పేరు రాసుకోలేదే, మొన్నటికి మొన్న చూసుంటారు. అదే తుడాకు చెందిన ఇన్ఛార్జ్ కమిషనర్ గారు మౌర్య ఐపీఎస్ గారు మొన్న వర్కర్స్ రూమ్ కి పెయింట్లు వేయించారు 300 ఇళ్లకి. మెసేజ్ సొసైటీకి మంచి మెసేజ్ ఇచ్చే పెయింట్స్ వేశారు. ప్రజల డబ్బుతో మన పేర్లేం రాసేది. నాకు తెలిసి ఆ పసుపు రంగు చూసి భయపడ్డట్టున్నారు అతను. పంచాయతీల అడ్రస్ రాయాలి, ఇంకోటి రాసుకున్నారు కదా, అది కూడా మారుస్తున్నాం. సూచిక బోర్డులు ఏ ఊరు ఏ పేరు రాస్తాం, డెలివరీ వాళ్ళు రావాలి కదా, పలానా ఊరు పలానా పేరు అని. సో పాత్రికేయులకు కూడా నా రిక్వెస్ట్, ఎవరో దీనికి బలైపోకండి, మీ ప్రేమ గుండెల్లో పెట్టుకోండి. వేస్ట్ వేస్ట్ అమ్మా, అతనికి ఆగిత్యం అమ్మా. అడ్వర్టైజ్మెంట్ చెరిగిపోయిందని ఎందుకు ఉక్రోషం అంటా ఉన్నారు? అతనికి అడ్వర్టైజ్మెంట్ చెరిగిపోయింది, ఎక్కడ పేరు అన్నది లేదు. ఎందుకు రాయాలి పేరు? ఎవరు డబ్బు అది? నానిగారి పేరు రాసారా? మేము రాసుకున్నామా? తుడా నిధులతో ఎవరు రాస్తున్నారు? ఏ ఊరు ఆ ఊరు చెందుతుంది అది. ఎందుకు అంత ఉక్రోషం, ఎందుకు అతను అంటున్నాడు? చిరస్థాయిగా చెరుపుతా, నా వంతుగా నేను మీ పేరు లేకుండా చెరుపుతా, ప్రజలలో నుంచి కూడా చెరుపుతా. ఇడ్లీ కుక్కర్లే కదా ఆ డబ్బు, మా డబ్బు ఎట్టవాడావు, ప్రజల డబ్బు అన్నది మళ్ళా ప్యాంప్లెట్లు వేసి పంచుతా. తుడా డబ్బులు కొట్టేసి కుక్కర్లు ఇస్తావా? ఎక్కడిది డబ్బు? ఏం ఉద్యోగం చేస్తారు? మాకన్నా క్వారీ ఉంది, మేము రాళ్ళు అమ్ముతాము, ప్రతి రూపాయికి లెక్క ఉంది. మీరు గంజాయా? గంజాయి అమ్మే కదా బ్రతికేది, కబ్జాలు చేసే కదా. కాబట్టి మీకు అర్హతలే, మీకు అర్హతే లేదు మాట్లాడేదానికి.